ఒక పంతులు గారు ఉన్నారండి మనం ఎవరినైనా మంచిది మంచిగానే చెప్పాలి కదా ఇంతకుముందు ఒక కోసం చెప్పాను సన్యాసి గాడి విన్యాసాలండి ఆడ ఒక పక్షపాతి ఎప్పుడు చూసి ఇంకొకళ్ళ మీద ఎడుస్తాడు కానీ అందులోనే ఇంకొక పొంతులు ఉన్నాడు ఆయన పేరు గరికపాటి నరసింహులు ఆయన ఒక ప్రసంగం చెబుతూ పక్షపాతం లేకుండా నిజమే మా మతంలో మా గ్రంథాలలో స్త్రీల కోసం అంటరాని వారి కోసం దారుణంగా ఉన్నాయి దయచేసి మమ్మల్ని క్షమించండి అమ్మని ఏడిసినంత పనిచేశాడు ఒకసారి చూపిస్తాడు చూడండి క్షమాపణ కోరుతున్నానమ్మా మిమ్మల్ని భారతీయ సంస్కృతి తరఫున అవమానించాం అవమానించాం మమ్మల్ని క్షమించండి యావత్తు స్త్రీ జాతి క్షమించండి నేను చూశాను నా కళ్ళతో ఆడాళ్ళు పడిన ఆడదాని ఆడదానివి నీకెందుకు లోపలికి పో పెడబుద్ధులు ఉంటాయి మీకు ఆడదాని నమ్మద్దు అని పుస్తకాల్లో రాసి ప్రచారం చేశారండి కానీ నా జీవితం మొత్తం మీద నమ్మదగిన మగవాళ్ళు ఆడవాళ్ళు నమ్మదగిన ఆడవాళ్ళు చాలామంది ఉన్నారండి మోసానికి ఆడదేం ప్రసిద్ధి కాదు మగాడు ప్రసిద్ధి మరి ఏడిపించుకు తిన్నారే జుట్ట కొట్టారే ఆడపిల్లల కంటే చంపేసినంత పనిచేశారది నా జాతి చేసిందమ్మా నా పండితులే చేశారు నా గ్రంథాలే చేశాయి అందుకని నేను క్షమాపణ కోరుతున్నా చెప్పాడు కదండి వాస్తవం చెప్పాడు పక్షపాతం లేకుండా నాది కదా తప్పే లేదు ఇది న్యాయం ఇందులో ఉన్న ఇలా మాట్లాడాలి ఇప్పుడు మంచి చెప్పిన వాడిని మంచిగా అనాలి మనం అంతకుముందు వంకర వంకరన్నట్టు ఆడు ఇష్టానుసారంగా మాట్లాడారు కాబట్టి అన్ని సన్యా సన్నాసి అన్నం అదే మతంలో మంచి మాటలు మాట్లాడాడు ఇప్పుడు ఇతని కోసం మాట్లాడొద్దా మనం చూపించొద్దా చూపించాలి ఎందుకు మనకు పక్షపాతం లేదు మంచి వాళ్ళ కోసం మంచినే చెప్పాలి కాకపోతే తను చేసిన తప్పు ఏంటంటే ఆడవాళ్ళకి అన్యాయం చేసేవి మా గ్రంథాలు అంటరాని వారిని నిమ్మనం జాతి వాళ్ళని ఏడిపించేసేవి మా మతాలు మా గ్రంథాలు మా పండితులు అన్నప్పుడు మరి ఇంత చేసినప్పుడు మళ్ళీ అదట్టుకుని ఉండటం మంచి దానికంటే మంచిది ఉంది కదా అది ఇతనికి ఇంకా ఆ జ్ఞానం రాలేదు ఆ జ్ఞానం రావాలని కోరుకోవాలి మనం కూడా ఎందుకంటే మంచి వాళ్ళే కదా మంచి మంచి మనస్తత్వం అన్యాయం జరిగిందని ఒప్పుకోవటం మంచి గుణం ఇలాగా క్రైస్తవులైనా ఏరే మతస్థులైనా ప్రపంచంలో ఎవరైనా తప్పు జరిగితే తప్పనే చెప్పాలి పక్షపాతం ఉండకూడదు మతం పేరిట వర్గాల పేరిట విడుపు మ పక్షపాతం చూపించకూడదు అప్పుడు మనం దేవుడిని పిల్లలమే అనిపించుకో క్రైస్తవులు ఎవరైనా అబద్ధ బోధలు చేసినా మాయ చేసి అనేకులని అమాయకుల్ని దోచుకుంటున్నా దోచుకుంటున్నారు లేదా ఖచ్చితంగా మనం మాత్రం చెప్తాం అలాంటి మిగతా వాళ్ళు చెప్పకపోయినా వీడియో క్లిప్పింగ్ చేసి మరి యూట్యూబ్ ఛానల్లో పెడతాం ఎస్ మా దాంట్లో దొంగలు ఉన్నారు దోచుకునేవారు ఉన్నారు తప్పుడు సాక్ష్యాలు చెప్పే వాళ్ళు ఉన్నారు అమాయకుల దగ్గర డబ్బులు లాక్కొని తినేవాళ్ళు ఉన్నారు అని చెబుతాం ఎందుకంటే మనకు పక్షపాతం లేదు మంచిని మంచిగా చెప్పాలి చెడుని చెడుగా చెప్పాలి మన పర భేదం చూపించకూడదు అలా చూపిస్తే నువ్వు దేవుని కుమారుడివే అవు ఎందుకంటే దేవుడికి ఏం లేదు పక్షపాతం లేదు ఆయన అందరం దేవుని పిల్లలే తప్పు చేసినోడిని తప్పు అంటాడు చెడు చేసినోడిని అంటాడు ఆ దేవుణ్ణి కలిగిన మనం నిజమైన దేవుణ్ణి కుమారులమైతే మనలో కూడా ఏమి ఉండకూడదు ఈ పక్షపాతం ఉండకూడదు